హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో మనకి లోడ్ చేసే పిల్లలు అనేది మొత్తం టోటల్ పల్లెల్లో మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాను. మొత్తం ఇవి టోటల్ నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ అరవై ఐదు పిల్లలు అనేది ఇది మన ఛానల్లో వీడియో అనేది నేను అప్లోడ్ చేశాను. నేనే దగ్గరుండి వీడియో అప్లోడ్ చేశాను. ఈ వీడియో చూసి మన సబ్స్క్రైబర్ నాకు కాల్ చేసి, వెంకీ అన్న ఆ పిల్లలు మనకు కావాలి, మీరు మాట్లాడి ఇప్పించగలరా, మీ దగ్గరకు వస్తామని అన్న వాళ్ళు అనేది నాకు కాల్ చేశారు. ఓకేనా, మీరు వచ్చారంటే మిమ్మల్ని ఆ పిల్లల దగ్గరికి అనేది తీసుకెళ్ళి మీకు పిల్లలు నచ్చాయంటే రేట్ అనేది మాట్లాడదాం రమ్మని చెప్పాను. మన ఛానల్లో ఈ వీడియోలో పదా అరవై ఐదు పిల్లలు అనేది మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు. ఇది వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది నేను ఒక మన సంక్రాంతి పండగ అప్పుడేమో అప్లోడ్ చేశాను. ఆ ముందు వీడియో ఇది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అప్లోడ్ చేయడానికి టైం కుదరలేదు నాకు. ఎందుకంటే మనకి ఇక్కడ ఛానల్లో కొంచెం చిన్న ప్రాబ్లం ఉండింది. అందువల్ల నేను ఈ మధ్య వీడియోస్ కూడా చాలామంది కాల్ చేశారు, మీకైనా మీ వీడియోస్ రావడం లేదు, మార్కెట్ వీడియోస్ రావడం లేదు, ఎందువల్లనే చాలామంది అడిగారు. నా ఏం లేదు, మన ఛానల్ మోనిటైజేషన్ అయ్యింది, ఆ శాలరీ అనేది కూడా అమౌంట్ అనేది యూట్యూబ్ తరపున అనేది నాకు వచ్చింది. ఆ అమౌంట్ ఎంత వచ్చింది ఏందనేది నేను సపరేట్గా ఒక వీడియో అనేది చేస్తాను. ఆ అమౌంట్ అనేది కూడా నేను ఒక చిన్న ఒక ట్రస్ట్కి అనేది ఇవ్వాలి అనుకుంటున్నాను. ఆ వీడియో అనేది నేను ఆ వీడియోలో పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తాను. ఈ వీడియో ఈ వీడియోలో ఈ డీటెయిల్స్ అనేది మాట్లాడదాం. మన ఛానల్ ఈ మధ్య వీడియోస్ పెట్టకుండా ఉండడానికి కారణం అయితే మన ఛానల్కి ఈ మధ్య సేల్స్ వీడియోస్ ఇవి ఎందుకు మన ఛానల్కి కాపీ రైట్ అని పడుతుంది, ఎందుకు పడుతుందో అర్థం కాలేదు. అందుకని అందు ఈ మధ్య మన ఛానల్లో వీడియోస్ పెట్టకుండా ఆపాను. అందువల్ల ఈ వీడియోస్ ఎప్పుడో అప్లోడ్ చేయాల్సి ఉంది, ఈ రోజు అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇవి మనకి సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత తర్వాత వీడియోస్ ఇవి. అందువల్ల ఆ రోజు పెట్టాల్సిన వీడియోస్ అప్పుడు మనకి ఈ కాపీ రైట్ అనేది కొంచెం ఛానల్ కొంచెం ప్రాబ్లం ఉండింది. అందువల్ల ఈ వీడియోస్ అనేది నేను అప్లో అప్లోడ్ అనేది చేయలేకపోయాను. అందువల్ల ఈ రోజు అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి అరవై ఐదు పిల్లలు, నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు సంక్రాంతికి ముందు అనేది వీడియో అప్లోడ్ చేశాను. ఇటీవల జస్ట్ నిన్న నే మొన్న వీ బుధవారం గురువారంలో ఈ వీడియో అనేది నేను తీశాను. ఆ రోజు అప్లోడ్ చేయలేక ఈ రోజు అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను. వన్ వీక్ అవుతుంది ఈ వీడియో అనేది మనం తీసి ఈ రోజు అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఈ మొత్తం టోటల్ మనకి అరవై ఐదు పిల్లలు, నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు మన సబ్స్క్రైబర్ ఆలగడ్డ నుంచి ఆలగడ్డ నుంచి అనేది వచ్చినారు. ఈ మొత్తం మనం జత ప్రైజ్ ఎంత కొన్నాము ఏంటి అనే డీటెయిల్స్ నేను అన్నతో అయితే మాట్లాడేస్తాను. అన్నతో మాట్లాడు. పల్లెల్లో ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు నాకు కాల్ చేయండి, నేను మిగతా డీటెయిల్స్ నేను ఫోన్లో అనేది చెప్తాను. అన్న ఎవరైనా సరే కాల్ చేసేవాళ్ళు నాకు నైట్ టైం అనేది కాల్ చేయండి. ఎందుకంటే డే టైంలో ఖచ్చితంగా నా కోసం మన సబ్స్క్రైబర్స్ ఎవరో ఒకరు వస్తుంటారు. వాళ్ళ వాళ్ళ పని మీద నేను బయటకనేది వెళ్తుంటాను. ఆ టైంలో కాల్ చేస్తే మాట్లాడడానికి టైం కుదరదు. కాబట్టి వీలున్నంత వరకు నైట్ టైం అనేది కాల్ చేయండి. మీకు ఫ్రీగా మీకు ఏ డౌట్ ఉన్నా ఏదైనా ఉన్నా నేను మాట్లాడగలను. ఈ మొత్తం మనకి టోటల్ వచ్చేసి అరవై ఐదు పిల్లలు, నాలుగు నెలలు ఐదు నెలల పిల్ల. ఇవి జత ప్రైజ్ ఎంత పడిందని నేను మన సబ్స్క్రైబర్తోనే నేను మాట్లాడిస్తాను. అన్న మాట్లాడారంటే మిగతా డీటెయిల్స్ మీకు అర్థమవుతుంది. ఎవరైనా సరే మీకు ఇలాంటి పిల్లలు కావాలనుకుంటే పల్లెల్లో అనేది కష్టం బ్రదర్, పల్లెల్లో అనేది లేవు. ఇలాంటి పిల్ల నాలుగు నెలలు ఐదు నెలల పిల్ల అనేది పల్లెల్లో లేవు. కాబట్టి నాలుగు నెలలు ఐదు నెలలు కావాలనుకున్న వాళ్ళు గూడూరు మార్కెట్కి అనేది రండి. ఇక్కడ రైతుల దగ్గర పల్లెల్లో ఉండేది. నిన్న మొన్న నేను వెళ్ళాను, ప్రతి ఒక్క రైతుల దగ్గరికి పిల్లలు ఉన్నాయని వెళ్ళి వీడియో చేద్దామని వెళ్ళాను. సంక్రాంతికి ముందనేది అమ్మేశారు. ఇప్పుడంతా రెండు నెలలు మూడు నెలల పిల్లలు మాత్రమే రైతుల దగ్గర అనేది ఉన్నాయి. మూడు నెలల పిల్ల కూడా లేదు. మూడు నెలలు లోపలే రెండు రెండున్నర నెలలు అనేది మనకి పిల్లలు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. అంత చిన్న పిల్ల తీసుకోవడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ డీటెయిల్స్ నేను వీడియోలో చెప్పకూడదు కాబట్టి మీరు కాల్ చేస్తారంటే నేను ఫోన్లోనే చెప్తాను. ప్రతి ఒక్కటి వీడియోలో చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి మీరు కాల్ చేశారంటే చిన్నపిల్ల తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇబ్బంది పడతారు అనే డీటెయిల్స్ నేను ఫోన్లోనే చెప్తాను. ఇలా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కావాలంటే మాత్రం గూడూరు మార్కెట్కి అనేది రాండి. మిగతా డీటెయిల్స్ ఇవి మనకు మొత్తం టోటల్ అరవై ఐదు పిల్లలు జత ప్రైజ్ ఎంతకనేది ఇప్పించానని చెప్తాను. మన ఛానల్లో వీడియో పెట్టేటప్పుడు ఈ అరవై ఐదు పిల్లలు మనకి పదహారు వేల ఎనిమిది వందలుగా అన్న వాళ్ళనే చెప్పారు. మేము వెళ్ళిన తర్వాత ఫైనల్గా అయితే మేము పద్నాలుగు వేల నుంచి ఫైనల్గా పదిహేను వేల కన్నా ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం ఎంత కొన్నాం అనేది. అన్న మీ పేరు ఒకసారి చెప్తారా?
శ్రీనివాసరెడ్డి,
శ్రీనివాస్ రెడ్డి. అన్న మీ పేరన్నా?
వెంకట సుబ్బయ్య,
వెంకట సుబ్బయ్య. అన్న మనం ఎక్కడి నుంచి వచ్చాము అడ్రస్?
నంద్యాల నంద్యాల జిల్లా
ఆళ్ళగడ్డ, నా నంద్యాల జిల్లా,
నంద్యాల జిల్లా ఆలుగడ్డ తాలూకా
ఆళ్లగడ్డ తాలూకా,
రుద్రవరం మండలం.
రుద్రవరం మండలం.
రుద్రవరం మండలమా? విలేజ్ మీ విలేజా అక్కడైనా పక్కనన్నా?
రుద్రవరం మండలం
అదే అదే
లే పక్కన మందలూరు.
నందలూరు. నువ్వు నాకు తెలిసి చాలా వరకు నా యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి నువ్వు నాకు బాగా పరిచయం.
నేను ఉండాలి, నేను ఆల్రెడీ నీకు అన్నిటిలో మెసేజ్ మెసేజ్ ఉంటాయి.
మందలున్నా
నాది నాది కొండమాయపల్లిలే.
అవునన్నయ్య, కొండమాయపల్లి. నువ్వు నాకు తెలిసి నాకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే మీరు నాకు చాట్ చేస్తుంటారు, ఫోన్లో కూడా చాలాసార్లు మాట్లాడున్నారు.
నేను చాటింగ్లో మాట్లాడలే.
నీకు వచ్చారు, మీకు మీకు పిల్లలు అయితే సెట్ కాలేదు. నేనేంటంటే మనకి ఇక్కడ అన్నకైతే మనకి అరవై ఎన్ని అన్నా మొత్తం టోటల్
అరవై మూడు
అరవై మూడు పిల్లలు,
అరవై మూడు పిల్లలు అన్న. మనకి ఇవి జత ప్రైజ్ ఎంత పడిందన్న?
జీతం పదహైదు వేలు,
పదహైదు వేలు పడింది అన్న. ఈ లైవ్ వెయిట్ ఎంత వస్తాయి మీకు తెలిసి?
మహా అంటే పది పన్నెండు.
లైవ్ వెయిట్
పద్నాలుగు నుంచి పదహారు మధ్యన ఉంటాయి.
పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో అటు ఇటు. పెద్ద పిల్ల ఉంది, చిన్న పిల్ల ఉంది.
అదే పదహారు నుంచి పదహారు రావచ్చు, ఆవరేజ్ పదహారు.
పదహారు కిలోలు యావరేజ్ మీద మనకి పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత వచ్చి మనకి పదిహేను వేలు అయితే పడ్డాయి. మనం రైతుల దగ్గర కూడా తీసుకెళ్ళాం మిమ్మల్ని, గొర్రెల్లో పిల్లలు. అలాంటి పిల్ల అలాంటి పిల్ల మనకి ఎక్కువ ఉన్నాయి కట్టల్లో మనకి.
Okay
అందుకని నేను ఏంటంటే చిన్న పిల్ల వద్దన్నా, కొంచెం కొమ్ము కొట్టిన పిల్ల కావాలని చెప్పా. నెక్స్ట్ రేపు మన వారం గూడూరుకు వస్తామంటున్నారు, గూడూరుకి రాండి.
okay okay
గూడూరులో కానీ దొరక్కపోతే ఈ లోపల నేను ఇంకా రెండు రోజులు టైం ఉంది నాకు.
సర్లే భయ్య,
ఈ రెండు రోజుల్లో విలేజ్లో అయితే నేను చూస్తాను,
okay.
సరే ఓకే.
ఓకేనా? మీరు ఇంటికి వెళ్ళంగానే వీటికి మెయిన్ బ్లూ టంగ్ నోటి ఈ పీపీఆర్ వేసేస్తున్నారు కదా బావా.
వేసేస్తాను.
ఎన్ని నెలలు వేసిన పేపర్?
పీపీఆర్ కానీ వేసి నేను తెచ్చిన వారం కల్లా వేసేసా.
అంటే అట్లా కాదు, ఇప్పుడు నువ్వు వేసిన ఎంత
వాళ్ళు సొంత పిల్లలకి వేసేసారు. బయట రైతుల దగ్గర ఒక పది పిల్లలు ఇరవై పిల్లలు కొనుక్కొని ఉండు.
పదేం ఇరవై ఐదు
వేసిన అన్ని దాలకు పోయాలి ఇప్పుడు.
అన్ని పీపీఆర్కి అవసరం లే,
పిల్లలకి పీపీఆర్కి అయితే అవసరం లే.
పీపీఆర్కి వేసేసి ఉన్నాడు.
అన్ని దాలకు
పిల్లలకి అన్నిటికీ వేసేస్తుండు. బ్లూ టంగ్ నోటి గాలికి అనేది వేసుకోండి. ఈ టైంలో వచ్చేది మనకు మంచి ఈ టైంలో వచ్చేది అవే కాబట్టి అదేనేది వేసుకోండి.
నోటీస్ జబ్బేలే.
ఒకసారి అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు అక్కడ చూసుకుంటా పోండి, ఎందుకంటే పిల్లలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి కదా.
ఉంటారు, పైన ఉంటారు మంచి.
పైన ఒక మనిషి ఉండండి, చూసుకుంటా పోండి. ఓకేనా అయితే?
Okay bye.
ఓకేనా?
బాయ్ బాయ్ వెంకీ.
ఓకే, అర్థమైందా? తమ్ముడు, మన బండి ఎక్కడి నుంచి లోడ్ చేసుకుని ఎక్కడికి వెళ్తున్నాం?
రాపూర్ మండలం, తెగచల్ల గ్రామం, ఆళ్లగడ్డకి వెళ్తుందన్న.
రాపూర్ మండలం తెగచెర్ల కాడి నుంచి ఆలగడ్డకి వెళ్తుంది. మనకి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
మూడు వందలు అన్న.
మూడు వందల కిలోమీటర్లు. ట్రాన్స్పోర్ట్ ఎంత తీసుకుంటున్నాం?
ఆరు వేలు.
ఆరు వేలు. సరే ఓకే. మనం ఈ చీకటి కదా, ఆ స్పీడ్ బ్రేకర్లు అక్కడ ఉంటాయి కదా, కొంచెం చూసుకుంటే పిల్లలు కొంచెం పైన కింద ఉన్నాయి, అక్కడక్కడ ఆపుకుంటూ చూసుకుంటూ వెళ్ళండి.
ఓకే అన్న. ఓకే ఓకే
ఓకేనా అయితే బయలుదేరండి. మీరు కూడా ఎక్కడైనా మధ్యలో భోజనం చేసుకొని బయలుదేరనా?
ఓకే సరే.
ఓకే. మీరు అడిగి మర్చిపోయా, ఇంకేం లేవు కదన్నా?
అన్న, పవర్ బ్యాంక్ ఉందన్న. ఇంకేమి?
సరే అన్న అయితే ఓకే.
సరే వెంకీ,
నువ్వు నాకు కాల్ చేయి ఇంటికి వెళ్ళినాక, ఇంటికి వెళ్ళినాక కాల్ చేయండి.
నేను కాల్ చేస్తాను నేను కాల్ చేస్తాను పొద్దున్న చేస్తాలే, ఇంకా నైట్ ఎందుకు, ఇంకా మిడ్ నైట్ అవుతుంది, ఉదయం చేస్తాలే.
రేపు మనం నైట్ ఎందుకులే, నైట్లో ఉదయం చేయండి. రేపు గురువారం
అన్న అన్న దాంట్లో కూడా ఉంది నెంబర్, చేస్తాలే నీకు.
గురువారం రోజు నాకు కాల్ చేసి మీరు బయలుదేరి వచ్చారంటే సంతలో ఉదయాన్నే రండి. ఎండబడి వచ్చారంటే పిల్లలు అయిపోతాయి.
మేము
ఒకవేళ సెట్ కాకపోయినా ఈ రెండు రోజుల్లో నేను పల్లెల్లో చూస్తా. అంటే ప్రజెంట్ అయితే లేవు.
పిల్లలు మనకి వేసేది
ఆత్మకూరు ఏరియాలు ఉన్నాయి చూడు, ఇన్ఫర్మేషన్ ఉంది నాకు,
నేను ఆ పల్లెల్లో లేకపోతా ఆత్మకూరు కావాలి అటు రూట్ వెళ్తా.
ఇన్ఫర్మేషన్ ఉంది, అక్కడ నుంచి వచ్చింది మళ్ళీ.
ఓకేనా? అక్కడక్కడ చూసుకుంటూ వెళ్ళండి, ఎందుకంటే టైట్ ఏం లేవు, ఫ్రీగానే ఉంది.
ఫ్రీ, చాలా ఫ్రీ అండి. ఇబ్బంది ఏం లేదు, పిల్లలు బాగా అనుకుంటాయి.
ఓకే.